సంఘటన జరిగింది. ఒక బస్సు అగ్ని ప్రమాదంలో దహనం కావడం, దాంట్లో ఇరవై మందికి పైగా నిద్రపోతూ నిద్రలోనే అసూలు బాపడం అత్యంత దురదృష్టనీయం. ఈ సంఘటన పట్ల సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దాకా స్పందించడం జరిగింది. అయితే వెంటనే తెల్లవారుజామునే కర్నూలు జీజీహెచ్ సూపరింటెండెంట్ని ఆదేశించడం, క్షతగాత్రులకి తగిన వైద్యాన్ని అందించాల్సిందిగా చెప్పడమే కాకుండా ఇవాళ వీటిలో మృతి మృతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పోస్ట్ మార్టంని కూడా ఫోరెన్సిక్ టీంలని అక్కడికే పంపి పోస్ట్ మార్టం చేసే దిశగా, అదేవిధంగా మరీ గుర్తు పట్టని విధంగా కొన్ని శరీరాలు ఉన్నాయి కాబట్టి వాటిని డిఎన్ఏ సేకరణ చేయాల్సిందిగా కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ మృతదేహాల్ని తరలించడానికి కూడా మహాప్రస్థానం అంబులెన్స్లను కూడా అక్కడికి పంపడం జరిగింది. మిత్రులారా, ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, నిన్న మనం అందరం చూసాం, రెండు గంటల పాటు వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్